నేనైతే ఫ్యామిలీ డ్రామా అని అనుకుంటున్నాను అమ్మా, ఇది వేరేది ఏం లేదు. బీఆర్ఎస్ వాళ్ళకి అంత టైం ఉందా లేదా అనేది చెప్పలేను, కానీ మెయిన్ ఏంటంటే ఇక్కడ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మెయిన్ కాబట్టి వాళ్ళు ఎప్పుడు వచ్చి బయట ఏం మాట్లాడలే కదా. మధ్యలో ఉండే కార్యకర్తలు ఎన్నెన్నో కూస్తాయి, కుక్కలు అనేది పని ఏముంటది, కూసేవే.
అంటే కవిత గారు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారంటే హరీష్ రావు ఇదంతా చేస్తున్నాడు, బీఆర్ఎస్ లో జరిగిన ప్రతి తప్పుకి, ప్రతి స్కామ్ కి, ప్రతి అవినీతికి హరీష్ రావే కారణం, నా తండ్రికి నాన్నకి ఏం తెలియదు అని చెప్పి ఆవిడ చాలా గట్టిగా వాదించడం జరుగుతుంది. దాని గురించి మీరేం చెప్తారు?
నాకేదో ఇది కూడా ఇంకో ఫ్యామిలీ డ్రామా లాగా కనిపిస్తుంది. ఏపీలో జరిగినట్టు వైఎస్ఆర్ ఫ్యామిలీలో ఎట్లయితే జరిగిందో అట్లా కేసీఆర్ ఫ్యామిలీలో కూడా ఇక్కడ ఒక కొత్తగా మలుపు చిగురిస్తున్నాయి అని చెప్పేసి అనుకుంటున్నాం.
మరి ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో అదే కవిత గారు మళ్ళీ మాట్లాడుతూ బీఆర్ఎస్ నుంచి వెళ్తడానికి రేవంత్ రెడ్డితో పొత్తు పెట్టుకున్నారని మాట్లాడుతున్నారు కదా.
రేవంత్ రెడ్డి పొరపాటున కూడా కేసీఆర్ ఫ్యామిలీ తోటి ఎప్పుడు పొత్తు పెట్టుకోడు,
అంటే హరీష్ రావు గారు బ్యాక్ ఎండ్ లో బీ టైమ్ గా పనిచేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు.
అంత సీన్ లేదమ్మా, అంత సీన్ లేదు. హరీష్ రావుకి కానీ రేవంత్ రెడ్డికి కానీ కవితని ఇన్ఫ్లుయెన్స్ చేసేంత సీన్ లేదని నా అభిప్రాయం. ఎందుకంటే గత పదకొండు సంవత్సరాలుగా చూసే రిలేషన్షిప్లో చూసుకుంటే మాత్రం అంత ఎవరికి ఉందని చెప్పేసి నేను అనుకోను. She monopoly, ఏదైనా ఉంటే కేసీఆర్ తోటే ఉంటుంది.
అయితే ఇప్పుడు చాలా మంది కూడా ఏం చెప్తున్నారంటే కవిత ఇలా పబ్లిక్ గా వచ్చి మీడియా ముందు ఆరోపణలు చేయడం కంటే కూడా స్వయంగా తన తండ్రి కేసీఆరే కదా, ఆయనే కదా గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి స్వయంగా ఆ మ్యాటర్ అయితే ఆయన చెవిలో చెప్తే సరిపోదు కదా, ఇంత మీడియాలోకి వచ్చి ఇంత పార్టీకి సంబంధించిన ఆ పబ్లిసిటీ అనేది చేయడం అనేది దానివల్ల నెగిటివ్ రావడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి మాట్లాడతారు. దానికి మీరేం చెప్తారు?
వాళ్ళు నాలుగు గోడల మధ్యలో జరిగేది మనకి ఏమైనా తెలుస్తుందా? వీళ్ళు వచ్చి వాగేదే తెలుస్తుంది, కానీ మన నాలుగు గోడల మధ్యలో అందరూ ఐక్యమత్యంగానే ఉంటారు. ఈమె వచ్చింది కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ వచ్చి బయటికి ఏం చెప్పలేదు కదా, ఈమె అన్నదానికి అగేన్స్ట్గా ఏం కూడా మాట్లాడలేదు కదా. ఇంకా అక్కడ కనిపిస్తుంది కదా మనకి.
అయితే ఇప్పుడు వరకు కూడా కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, పెద్ద నాయకులు ఎవ్వరూ కూడా ఈ ఇష్యూ మీద స్పందించలేదు. కేవలం కింద స్థాయి నాయకులు మాత్రం మాట్లాడుతున్నారు. అంటే ఏం జరుగుతుందంటారు తెలంగాణ రాజకీయాల్లో?
కింద రాజకీయ రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు కార్యకర్తలకి ఏమ ఏం పని అని అంటే వాళ్ళు లైమ్ లైట్ లో రావాలి, అడ్రస్ అయితే రేపు వాళ్ళకి మంచి పదవులు వస్తాయని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు, అంతే, ఇంకేం లేదు.
ఇప్పుడు ఖచ్చితంగా మరి కేసీఆర్ గారి దగ్గర నుంచి విడిపోయారు ఈవిడ కవిత గారు. మరి ఈవిడ రాజకీయ ప్రయాణం ప్రయాణం ఎలా ఉంటది? జాగృతి అని చెప్పి ఎప్పటి నుంచో ఒక సంస్థను స్టార్ట్ చేశారు కదా, ఇప్పుడే అది పెద్ద పార్టీ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
పెద్ద పార్టీ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, గెలిచినా దాని తర్వాత మళ్ళీ మిలీనం అవుతారు, బీఆర్ఎస్ అని జాయిన్ అయిపోతారు. మన వరకు ఏముంది, మన ఓట్లు వేసే వరకే మన పని. వాళ్ళు ఏం చేస్తారు, ఎటు వెళ్తారు అని గోడ మీద పిల్లలు అన్న అన్నారు కదా, సామెతలు అట్లనే ఉంటాయి, గోడ మీద పిల్లలు లాగానే ఉంటారు రాజకీయ నాయకులు.
అయితే బీఆర్ఎస్ నాయకుల్లో చాలా మంది కూడా కవిత గారు ఈ రోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు, మా ఇంటి ఆడబిడ్డ అని చెప్పి నేను గుర్తించాము, కానీ నువ్వు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో చేసిందని పోలితే మా పరువు అంతా తీసామని చెప్పి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. దానికి ఏం చెప్తారు సార్ మీరు?
మరి ఆమె పార్టీ పెట్టాలని అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ నుంచి బయటకు వచ్చినప్పుడే పెట్టాలి, అప్పుడు పెట్టలేదని ఇప్పుడు ఎందుకు పెట్టింది? ఇప్పుడు మూవ్మెంట్ అంతా చల్లగా ఉంది ఇక్కడ హైదరాబాద్లో.
ఏదో ఒకటి టాపిక్ లేపాలి కాబట్టి లేపి ఆమె ఇప్పుడు బయటకు అయ్యింది. నా అభిప్రాయం అయితే అది. నాకైతే ఫ్యామిలీ డ్రామా లాగానే కనిపిస్తుంది, వేరేది ఏం లేదు.
అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి జరిగింది, సిబిఐకి అప్పగిస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు కదా, అసలు స్కామ్ జరిగిందంటారా అందులో?
ప్రజల కోసం ఎవరు బాధపడేటోడు ఎవరు లేడు. ఆ స్కాముల గురించి ఈ స్కాముల గురించి అన్నీ ఉన్నాయి. పది సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి లేదు, ఓ ఎండ్ యూజర్కి అంటే మనకి వచ్చిన లాభం లేదు, నష్టం లేదు. పోతుంది కాలం, దాని ప్రకారం పోవాలి. కాళేశ్వరం గురించి మాట్లాడేటోడు ఎవడు లేడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అది చేసేస్తాను ఇది చేసేస్తాను అంటున్నాడు, కానీ ఇంతవరకు ఏవి చూసుకోలేదు కదా, ఏమీ చేయలేదు. ఏ టాపిక్ దాని మీద కూడా ఆయన రైజ్ చేసేసి సీరియస్గా ఒక టాపిక్ని పట్టుకొని వాళ్ళ మీద అడ్రస్ చేస్తూ ఏమి సీరియస్ యాక్షన్ అయితే మాకు కూడా కనిపించలేదు. ఆయన అడ్రస్ చేస్తే కొంచెం మంచిగా అనిపిస్తుంది.
ఒకవేళ నిజంగా బీఆర్ఎస్ లో హరీష్ రావు గారు బి టీమ్ గా వ్యవహరించి ఆయన నిజంగా కుళ్ళు కుతంత్రాలు పడితే బీఆర్ఎస్ ఇంకొక రెండు ముక్కలు అయ్యే ఛాన్స్ ఉందంటారా?
ఛాన్సెస్ అయితే తక్కువనే. తెలంగాణ సెంటిమెంట్ దాంతో చూసుకుంటే బీఆర్ఎస్ చీలక అవడం అనేది కొంచెం కష్టమే అనిపిస్తుంది, అంత ఫాస్ట్గా అయితే కాదు.